Telugu చిత్రసీమను ఉద్దేశిస్తూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan విడుదల చేసిన ప్రకటన ప్రస్తుతం ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. Telugu చిత్రసీమలో ఉన్నవారికి ప్రభుత్వం పట్ల కనీస కృతజ్ఞత, మర్యాద లేదని పవన్ పేర్కొనడం హాట్ టాపిక్గా మారింది. hari hara veera mallu సినిమా విడుదలకు ముందు Telugu రాష్ట్రాల్లో థియేటర్లు బంద్ చేస్తారనే వార్త వచ్చిన నేపథ్యంలో Telugu చిత్రసీమ పరిశ్రమను pawan kalyan కొన్ని ప్రశ్నలు సంధించారు. దీనిపై అగ్ర నిర్మాత అల్లు అరవింద్ తాజాగా స్పందించారు. pawan kalyan ప్రశ్నలు సమర్థనీయంగా ఉన్నాయని అన్నారు. Tollywood లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై అల్లు అరవింద్ ఆదివారం Press Meet నిర్వహించారు. 2 రోజుల నుంచి ఆ నలుగురు ఆ నలుగురు అంటూ వార్తలు వస్తున్నాయి. ఆ నలుగురి కదంబా హస్తాల్లోనే ఇండస్ట్రీ ఉన్నట్టు నెగిటివ్ షేడ్లో ప్రచారం చేస్తున్నారు. ఆ నలుగురికి నాకు సంబంధం లేదు, ఆ నలుగురిలో నేను లేను, అందులో నన్ను కలపకండి. ఆ నలుగురు అనేది 15 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. తరువాతి కాలంలో ఆ నలుగురు కాస్త ఆ 10 అయ్యింది. అది ఎవరూ పట్టించుకోలేదు. థియేటర్లన్నీ ఓ 10 మంది దగ్గర ఉన్నాయి అని అల్లు అరవింద్ అన్నారు. నేను ఆ నలుగురు వ్యాపారంలో లేను. కోవిడ్ టైంలోనే బయటకొచ్చేశాను. తెలంగాణలో నాకు ఒకే ఒక్క థియేటర్ ఉంది, అది ట్రిపులే. నేను దాని ఓనర్ కనుక నా దగ్గర ఒక్క థియేటర్ కూడా లీజులో లేదు. ఆంధ్రాలో కూడా అన్నీ వదిలేసుకుంటా వచ్చాను. Telugu రాష్ట్రాల్లో 1500 థియేటర్లు ఉంటే నాకు 15 లోపు ఉన్నాయి. లీజు పూర్తయ్యాక రెన్యువల్ చేయొద్దని మా స్టాఫ్కి చెప్పా కనుక అవి కూడా త్వరలో ఉండవు. పాత అలవాటు ప్రకారం ఆ నలుగురిలో నా ఫోటో కూడా వేస్తున్నారు, నన్ను కూడా విమర్శిస్తున్నారు. దయచేసి ఆ నలుగురు అని వార్త వేసేటప్పుడు నన్ను కలపకండి. నేను ఆ వ్యాపారంలో లేను, అన్నీ వదిలేశాను అని అల్లు అరవింద్ చెప్పారు. సినిమాలు తీయడమే గత 50 ఏళ్లుగా నా వృత్తి. నేను ఆ వృత్తినే నమ్ముకుని ఉన్నాను. మధ్యలో థియేటర్లు అనేవి చిన్న అవకాశంగా వచ్చాయి, నాకు సరిపోవు అని బయటకొచ్చేశాను. జూన్ 1 నుంచి థియేటర్లు మూసేస్తామని ఎగ్జిబిటర్లు నిర్ణయం తీసుకున్నారనే అంశంపై AP cinematography minister Kandula Durgesh స్పందించిన తీరు సమంజసమైందని నేను భావిస్తున్నా. థియేటర్లకు సంబంధించిన ఏ మీటింగ్కి నేను వెళ్లలేదు. నాకు ఇష్టం లేక నేను కావాలని వెళ్లలేదు. 3 మీటింగ్స్ జరిగితే మూడింటికి వెళ్లలేదు. గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూటర్లు, అసోసియేటెడ్ ప్రొడ్యూసర్స్ని వెళ్లొద్దని చెప్పా. సింగిల్ స్క్రీన్ థియేటర్లు నిజంగానే చాలా కష్టాల్లో ఉన్నాయి. అయితే కష్టాలు ఉన్నప్పుడు ఇండస్ట్రీ పెద్దలతో, Film ఛాంబర్, ప్రొడ్యూసర్ గిల్డ్తో డిస్కషన్ చేయాలి. సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలని కానీ అవేమీ లేకుండా జూన్ 1 నుంచి మేం థియేటర్లు మూసేస్తున్నామంటున్నారు. ఏకపక్షంగా తీసుకున్న ఈ నిర్ణయం మీద నేను మాట్లాడను అని చిరాకుపడి నేను మీటింగ్లకు వెళ్ళలేదు. pawan kalyan సినిమా విడుదల కాబోతున్న సమయంలో థియేటర్లు మూసేస్తామని అనడం దుస్సాహసమే. అది ఎవరైనా అలా చేయకూడదు. ఎందుకంటే మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఎవరు అడిగినా ఇండస్ట్రీకి హెల్ప్ చేస్తున్న వ్యక్తి ఆయన. అశ్విని దత్ సినిమా రేట్ల కోసం ఆ మధ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిశాం. ఛాంబర్ తరపున వచ్చి సీఎం చంద్రబాబును కలవడం అని పవన్ అప్పుడు చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో ఎవరూ పట్టించుకోలేదు. pawan kalyan, చంద్రబాబు మనకు తెలిసిన వారే కదా అని పనులు చేయించుకుంటున్నారే తప్ప ఛాంబర్ నుంచి అఫీషియల్గా ఎవరూ వెళ్లలేదు. ప్రభుత్వం ఏర్పాటయ్యాక కలిసి వెళ్ళాలి కదా, ఎవరూ వెళ్లలేదు అని అల్లు అరవింద్ అన్నారు. pawan kalyan తన ప్రకటనలో పేర్కొన్న ప్రశ్నలన్నీ సమర్థనీయంగానే ఉన్నాయని పేర్కొన్నారు. సినీ ఇండస్ట్రీ అభివృద్ధికి ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా అవసరమని అల్లు అరవింద్ చెప్పుకొచ్చారు.